గ్రామ పంచాయతీ ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో జరగడానికి అన్ని చర్యలు చేపడుతున్నట్లు సూర్యాపేట జిల్లా ఎస్పీ నరసింహ వెల్లడించారు. జిల్లా వ్యాప్తంగా మొదటి విడతలో 8 మండలాలు, రెండో విడతలో 8 మండలాలు, మూడో విడతలో 7 మండలాలు, మొత్తంగా 23 మండలాల్లో గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహించనున్నట్టు చెప్పారు. ఎన్నికల వేళ గ్రామాల్లో పోలీస్ శాఖ తరపున ఎన్నికల నియమావళిపై ప్రజలకు అవగాహన కల్పిస్తున్నామని చెప్పారు. ఎన్నికల నిర్వహణ కోసం 1500 మంది పోలీస్ సిబ్బంది విధుల్లో పాల్గొంటున్నారని చెప్తున్న ఎస్పీ నరసింహతో మా సూర్యాపేట జిల్లా ప్రతినిధి అశోక్ ఫేస్ టు ఫేస్.
జిల్లా వ్యాప్తంగా గ్రామ పంచాయతీ ఎన్నికల నగరం అవడంతో సందడి వాతావరణం నెలకొంది. జిల్లా వ్యాప్తంగా కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా ముందస్తుగా గ్రామాలలో పర్యటిస్తూ ప్రజలకి అవగాహన కల్పిస్తూ ఉన్నారు జిల్లా ఎస్పీ నరసింహ గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే అండి. గ్రామ పంచాయతీ ఎలక్షన్లు ఏ విధంగా ఫేస్ చేయబోతున్నారు?
సూర్యాపేట జిల్లా వ్యాప్తంగా మనకు 486 గ్రామ పంచాయతీలు 3 ఫేజ్లలో మనం ఎలక్షన్స్ని ఎదుర్కొనబోతున్నాం. ఈ సందర్భంగా పోలీస్ డిపార్ట్మెంట్ చాలా భద్రతమైనటువంటి చర్యలు తీసుకుంది. ఇందులో భాగంగా ముందస్తుగానే ప్రతి గ్రామంలో గతంలో జరిగిన ఇన్సిడెంట్స్ కావచ్చు, రీసెంట్లో జరిగినటువంటి డెవలప్మెంట్స్ కావచ్చు, పొలిటికల్ యాక్టివిటీస్ కావచ్చు, వీటన్నిటిని దృష్టిలో ఉంచుకొని మనం సమస్యాత్మకమైనటువంటి గ్రామాలు, సాధారణమైనటువంటి గ్రామాలను గుర్తించడం. సమస్యాత్మకమైనటువంటి గ్రామాల పట్ల చాలా ఎక్కువ ఏకాగ్రత పెట్టి ఆ విలేజ్లో సమస్యలు సృష్టించే వాళ్ళని ఆల్రెడీ ఐడెంటిఫై చేసినాం. ఒక్కొక్కరిని 5 లక్షల వరకు పూచికత్తిచ్చి మేము మంచిగా ఎలాంటి గొడవలు చెయ్యము, బైండ్ ఓవర్ చేస్తున్నాం. బైండ్ ఓవర్ అనేది కేసు కాదు, ఇది మన యొక్క మంచి కోసం చేసేటువంటి కట్టుదిట్టమైనటువంటి చర్యలు అనేది వాళ్ళకి తెలియజేస్తున్నాం. ఎవరైనా అద్దు మీరితే, ఎవరైనా కేసులకు పాల్పడితే ఆ 5 లక్షల రూపాయలని వాళ్ళ యొక్క పూచికత్తుని గవర్నమెంట్కు జమ చేయడం జరుగుతుంది. ఇదే కాకుండా క్రిమినల్ కేసులు నమోదు చేయడం జరుగుతుంది. అదే తదుపరి వాళ్ళ మీద హిస్టరీ షీట్స్ కానీ, కేసు గ్రావిటీ బట్టి పీడీ యాక్ట్ కానీ పెట్టబోతున్నాం. ఈ అన్నిటిని కూడా గ్రామ గ్రామాన తిరిగి గ్రామంలో ఉన్న పెద్దలకి, ప్రజలకు అందరికీ తెలియజేస్తున్నాం. ఎక్కడా కూడా అవాంఛనీయమైనటువంటి సంఘటనలు జరగకుండా పోలింగ్ జరిగే రోజు నుంచి మనకు 9వ తారీఖు ఈవినింగ్ సాయంత్రం వరకు ప్రచార పర్వం ఉంటుంది. ప్రచార పర్వం తర్వాత ఎవరు కూడా బయటికి రాకుండా, ఎందుకంటే ఎలక్షన్ కమిషన్ సర్టన్ టైం ఇచ్చింది ప్రచారం చేసుకోవడానికి. ప్రచారం సమయం అయిపోయిన తర్వాత మళ్ళీ ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రచారం చేయకుండా మనం నిఘా పెట్టినాం. ఎవరైనా ప్రచారం లేనటువంటి సమయం, సైలెన్స్ డే, ఆ టైంలో ప్రచారం చేస్తే చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాం.
ఎంతమంది సిబ్బంది ఓవరాల్గా ఈ 3 దఫాలో ఉన్న ఎన్నికల్లో పాల్గొంటా ఉన్నారు పోలీస్ శాఖ తరపు నుంచి?
మనకు దాదాపుగా ప్రతి ఫేజ్లో 8 మండలాలకు 1500 మంది ఫోర్స్ని యూజ్ చేస్తున్నాం. 1500 మంది ఫోర్స్ తోటి మనం 8, ఈ రెండో దఫా కూడా 8 మండలాలు, మూడో దఫా 7 మండలాలు, మొత్తం 23 మండలాలలో మనం దాదాపుగా ఫేజ్ వైజ్ అన్నీ కలుపుకుంటే 4500 మంది పోలీసుని యూజ్ చేస్తున్నాం. మనం basing on the situation we will deploy force.
ఇది ఎస్పీ గారు చెప్తున్నటువంటి విషయం. ముందస్తుగా ఏదైతే చర్యలు చేపట్టడం ద్వారా ఎన్నికలు ప్రశాంతంగా జరగడానికి ప్రణాళిక సిద్ధం చేస్తున్నట్లుగా ఎస్పీ నరసింహ తెలిపారు. అశోక్, దూరదర్శన్, సూర్యాపేట జిల్లా నుంచి.